తెలంగాణకు వాతావరణ హెచ్చరిక. నిన్న మొన్నటి భారీ వర్షాలకు హైదరాబాద్ సహా పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి కదా. మరి ఈ రోజు పరిస్థితి ఏంటి? ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం మేఘావృతమై ఉంటుంది. పగటిపూట ఉరుములతో కూడిన జల్లులు, రాత్రి సమయంలో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉంది. రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రత సుమారు ముప్పై డిగ్రీలు, కనిష్టంగా ఇరవై నాలుగు డిగ్రీలుగా ఉంటుంది. కానీ అసలు అప్డేట్ ఇది. భారత వాతావరణ శాఖ తెలంగాణకు యెల్లో అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. అంతేకాదు, రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులు వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్లో ఆకాశం మేఘావృతమై ఒకటి రెండు సార్లు జల్లులు పడవచ్చు. కాబట్టి లోతట్టు ప్రాంతాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ముఖ్యమైన అప్డేట్ను వెంటనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వివరాలకు కొలుగురి టీవీని ఫాలో అవ్వండి.